అంత దుర్మార్గమైన పరిపాలన సాగిస్తున్న పరిస్థితి తెలిసిన విషయమే. ఎందుకంటే అన్నదాత పోరు అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలిపి ఇవ్వంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి నాయకునికి గ్రామ స్థాయి వరకు కూడా ఒక పోలీస్ వ్యవస్థను ఉపయోగించుకొని వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చే కార్యక్రమం చేసి, పాల్గొనొద్దని చెప్పి భయపడిచ్చి, కేసులు పెడతామని చెప్పేసి భయపడిచ్చి, ఈ రకంగా ఇంత దుర్మార్గమైన పరిపాలనను నేను ఎక్కడా కూడా చూసిండను. ఎందుకంటే భావస్వేచ్ఛ అనేది అన్యాయం జరిగినప్పుడు చెప్పుకునే కార్యక్రమానికి ఎప్పుడు కూడా రాజ్యాంగంలోనే భావస్వేచ్ఛకు స్వేచ్ఛను కల్పించడం జరిగింది. సో దాన్ని ఇంత దారుణంగా, ఎందుకంటే ఇక్కడ ఏదో అంబేద్కర్ రాసిన రాజ్యాంగం లేదు, ఇదంతా కూడా నారా లోకేష్ రాజ్యాంగం ఉన్నట్టుంది, రెడ్ బుక్ రాజ్యాంగం ఉంది తప్ప వేరే లేదు. అంటే పోలీసు వ్యవస్థను ఉపయోగించి బుల్డోజ్ చేసే కార్యక్రమం, ప్రజాస్వామ్యాన్ని బుల్డోజ్ చేసే కార్యక్రమం చేసి, ప్రజాస్వామ్యాన్ని అంతమొందించే కార్యక్రమం చేసి, ప్రజాస్వామ్యాన్ని నాశనం చేసే కార్యక్రమం చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. చాలా దుర్మార్గం ఇది, చాలా దుర్మార్గం ఈ రకంగా చేయడం. ఎందుకంటే ఒక శాంతియుతంగా ర్యాలీలు చేసే, అది కూడా ఈ ప్రభుత్వానికి ఇచ్చే డిమాండ్ నోటీసు, అది తప్పకుండా ఒక ప్రతిపక్ష పార్టీగా ఎవరైనా కూడా, సిపిఐ కావచ్చు, సిపిఎం కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఎవరైనా కూడా వాళ్ళ దృష్టికి వచ్చినప్పుడు ఈ రకంగా సమస్య ఉంది, ఈ రకంగా కష్టం ఉంది ప్రజలకు అన్నప్పుడు ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం తప్పకుండా ఉంది, ప్రభుత్వ దృష్టికి తీసుకురావాల్సిన అవసరం తప్పకుండా ఉంది, ప్రజల దృష్టికి కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది. సో ఆ బాధ్యతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కరెక్ట్గా నిర్వహిస్తే, అధికారంలో ఉన్న పార్టీ ఈ రకంగా చేయడం అనేది నిజంగా చాలా దుర్మార్గం. ఇటువంటి పరిపాలనను భారతదేశంలో కాదు కదా, ప్రపంచంలో కూడా ఎక్కడా కూడా చూసిన పరిస్థితి లేదు.